మనం చాలా రోజుల తర్వాత అయితే porter అయితే చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ ఒక రైడ్ అయితే తీసుకొచ్చాం అనమాట. మన వెహికల్ ఎక్కడ ఉంది కదా, ఎయిటర్ చూస్తున్నా కదా, అదే అనమాట. ఇంకా సెకండ్ రైడ్కి అయితే వెయిట్ చేస్తున్నాము. ఫస్ట్ రైడ్లో అయితే GST అయితే 55 రూపీస్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. 350కి 290 ఇచ్చాడు అనమాట, కమిషన్ GST అన్ని పోయిన తర్వాత. సో నెక్స్ట్ రైడ్ వస్తే మీకు చూపిస్తా డీటెయిల్గా ఎంత ఏమి ఏం పార్సల్ ఇచ్చారని. అండ్ నాకైతే సెకండ్ రైడ్ అయితే వచ్చేసింది అనమాట. సెకండ్ రైడ్లో చూసారా ఏమి ఇచ్చారో, టైర్ ఇచ్చారు. ఇది ఏం టైర్ అని తెలియదు, పడిపోతుంది. పర్లేదు నేను కదిలేసుకున్నాను. ఇది వచ్చేసి నాకు తెలిసి పెద్ద ముందర ట్రక్ అయిందాను, లేకపోతే ఏమైనా కార్ అయిందాను అనమాట. కరెక్ట్గా మనకైతే ఐడియా లేదు, చాలా పెద్దగానే ఉంది. సో దీనికైతే మనకు వచ్చి 14 కిలోమీటర్స్ అయితే 235 రూపీస్ అయితే చూపిస్తున్నాడు. కమిషన్ కట్ చేసుకొని 185 ఇస్తానని చూపించాడు అనమాట, GST అన్ని. సో రండి తీసుకుని అయితే వెళ్ళిపోదాము. బెంగళూరులో రోడ్స్ అయితే చాలా వరస్ట్గా ఉన్నాయి. కాకపోతే ఈరోజు హాలిడే అనమాట, దసరా హాలిడే. అందుకని అయితే ట్రాఫిక్ అయితే అంతగా లేదు మనకు. సో తీసుకొని నిదానంగా అయితే తీసుకొని పోవాలా. చూడ కస్టమర్కి ఎక్స్ట్రా అడుగుదాం, ఇస్తారేమో. 50 30 ఇస్తే ఓకే మంచిది, లేకపోతే లేదన్నమాట, ఏం చేయలేము. చూసుకుని అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది ఒక రెంటల్ గాడి అనమాట. eves.in వెబ్సైట్లో పోతే మీరు రెంట్కి అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక ఆర్డర్ ఇచ్చేసి ఇక్కడ వెయిట్ చేస్తుంటే నేనైతే స్విగ్గీ చేస్తున్నాను అనమాట. వీక్లీ వచ్చేసి 2000 లోపల అనమాట రెంట్. అన్ని వాళ్ళది అనమాట, మెయింటెనెన్స్, సర్వీస్, బ్యాటరీస్ అన్ని దగ్గర స్వైపింగ్ స్టేషన్స్ ఉంటాయన్నమాట. సో ఇదైతే ఎవరికైతే కొంత కాలం చేయాలి, మనము కంట్రోల్ చేసుకోవాలి, సొంత వెహికల్ లేదు అనుకునే వాళ్ళకైతే రెంటల్ వెహికల్ అయితే బాగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. మంత్లీ హార్డ్లీ 5000 to 6000 అయితే మీకు రెంట్ అవుతుంది అనమాట ఈ బైక్కి. చూడండి, ఎవరికైనా కావాలంటే అక్కడ చూస్తున్నారు కదా, దగ్గరలో మీకు ఎక్కడైనా ఉంటే పోయేసి తీసుకోవచ్చు. లేదనుకుంటే www.eves.in వెబ్సైట్లో మీకు అయితే అవైలబుల్ ఉంటాయన్నమాట. అక్కడ కాంటాక్ట్ నెంబర్ అన్నీ దొరుకుతాయి. Okay, thank you. Friends, మనకైతే ఇంకో రైడ్ అయితే వచ్చేసింది అనమాట. ఈ రైడ్ వచ్చేసి మనకి 8 కిలోమీటర్లు ఉంది. లోడ్ అయితే చేసుకున్నాము, పికప్ చేసుకున్నాము అనమాట. 2 boxes, light weight. So ఏం చేసేది, ఈరోజు హాలిడే అనేసి తీసుకున్నాను అనమాట. ఆర్డర్లు అంతగా రాలేదు. సో 8 కిలోమీటర్లకి 25 మినిట్స్ అంతే చూపిస్తుంది. 107 రూపీస్ అవుతుంది అనమాట. ట్యాక్స్ అన్ని కట్ అయిన తర్వాత 130 కస్టమర్ చూపిస్తుంది. ఈ రెండు బాక్సులు ఇచ్చారు. అంటే టైం వేస్ట్ చేయకుండా వెళ్ళిపోదాం తీసుకోండి. మరి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదన్నమాట. దీనిపై ఏమో ధూమపానాలు, ధూమ ఏమంటారు కదా, పొగ ఉన్నాయన్నమాట. పొగ పీల్చేవి పదార్థాలు, ఇంగ్లీష్లో చెప్పకూడదు అనమాట, అందుకే తెలుగులో చెప్తున్నాను. అండ్ దీని అనేది తీసుకోపోతే కస్టమర్కి ఇచ్చేసి మనకి ఈ రైడ్కి అయితే 14 కిలోమీటర్స్ ఉందన్నమాట. 205 రూపీస్ చూపించారు. కట్టే ఒక 170 రూపీస్ అయితే రావచ్చు అనమాట. ఛార్జింగ్ అయితే వేసామన్నమాట. మార్నింగ్ అంటే యూస్ చేసి ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఇంకో 20-30 మినిట్స్ ఛార్జింగ్ వేసుకుని అయితే వెళ్ళిపోతుంది అనుకున్నాను, ఓకేనా. లేకుండా టైం అవుతుంది లేకపోతే. సో ఇంకేం ఈవినింగ్ అయిపోతా వస్తుంది. ఈరోజు టార్గెట్ మంది 1500 అనమాట. ఇంకా టార్గెట్ దగ్గరలోనే ఉన్నాము. ఓకే, నెక్స్ట్ రైడ్ అయితే ర్యాపిడోలో పార్సల్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి 30 కిలోమీటర్కి 340 చూపిస్తున్నాడు. ఇక్కడ GST 18% cut చేసుకుని 290 ఇచ్చినా కూడా మనకు ఆశ్చర్యం లేదనమాట. నేను తీసుకుని వెళ్ళిపోయాను.